చిరంజీవి శశిరేఖ సాంగ్ పై కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. చిరంజీవి శశిరేఖ సాంగ్ ఇంత బాగుంటుందని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. నయనతార, మెగాస్టార్ చిరంజీవి కలిసి నటిస్తున్న ఈ సినిమాలో, మనశంకర వరప్రసాద్ సినిమాలో ఇంత అద్భుతమైన సాంగ్స్ ఉంటాయని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఆ సాంగ్ విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషిస్తూ ఉన్నారు. ప్రేక్షకులు, అభిమానులే కాదు, ఇటు సెలబ్రిటీలు కూడా ఆ సాంగ్ పై మొగ్గు చూపుతున్నారని కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఆ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత మన సెలబ్రిటీలలో అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి కూడా ఆ సాంగ్ విన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్గా మారుతున్నాయి. ఎప్పుడైతే స్నేహారెడ్డి ఆ సాంగ్ విందో మతిపోయిందట. నిజంగా మరి ఈ సాంగ్ ఇంతలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మీసాల పిల్ల సాంగ్ వింటేనే అసలు కళ్ళు తిరిగిపోయాయి, అంత బాగుంది. అంతకు మించి శశిరేఖ సాంగ్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.